హాయ్ అండి. ఏంటి ఎప్పుడు ఫ్రైలేనా? మనం అప్పుడప్పుడు కూడా ఇగుర్లు తినాలండి. ఎక్కువ ఫ్రైలు తింటే మనకి కొలెస్ట్రాల్ ఎక్కువ పెరిగిపోతాయి. అందుకని మీకు ఒక మంచి కర్రీ ఒకటి చూ అదేంటి అంటే గోరుచిక్కుడుకాయ పల్లీల ఎగురండి ఇది. మనం ముందుగా గోరుచిక్కుడుకాయలు నీట్గా శుభ్రం చేసి కట్ చేసుకుని అవి ఉడకబెట్టేసుకుని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇలా పోపుకి రెడీ చేసుకుంటాను. వెల్లుల్లి అయితే వేస్తున్నానండి, కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి వేసుకుందాం. జీలకర్ర వేసుకున్నాక టేస్ట్ బాగుంటుందండి ఇలా వేసుకుంటే. మన జీలకర్ర అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవి వేగిపోయిన తర్వాత మనం కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా కూడా రెడీ చేసుకున్నాం. ముందు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయిద్దామండి. ఎందుకంటే ఎప్పుడు ఫ్రైలు కాదండి, ఎప్పుడప్పుడు ఇలా ఇగుర్లు తినడం వల్ల మనకి ఈ ఆయిల్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్ అన్నీ కొంచెం తగ్గుతాయి అన్నమాట. పూర్వకాలంలో అయితే ఎక్కువ ఆయిల్ యూజ్ చేసేవారు కదండి మా చిన్నప్పుడు. మా అమ్మమ్మ వాళ్ళు అయితే పప్పులు ఏంటి ఏ కర్రీ అయినా కొంచెం నాన్ వెజ్ కర్రీ అయితేనే ఆయిల్ ఎక్కువ వాడేవారు. మామూలు కర్రీస్కి అయితే ఆయిల్ చాలా తక్కువ వాడేవారండి. ఆ పద్ధతిలో నేను చూపిస్తున్నాను. ఆయిల్ మనం చాలా తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే వేరుశెనగ గుళ్ళు వేస్తున్నాం కదా, ఆల్రెడీ అది ఆయిల్ సంబంధించింది. అందుకే కొంచెం ఇందులో మనం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇవ్వండి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకున్నాక కొంచెం పచ్చిమిర్చి వేసుకుని టమాటా కూడా వేసేసుకుని సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే టమాటా ముక్కలు అవి మగ్గుతాయి. అవి కొంచెం ఇప్పుడు వచ్చేంత హైబ్రిడ్ కాయలు కదండి, తొందరగా మగ్గట్లేదు. అందుకని మనం కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుని మూత పెట్టేసుకుంటే అవి మగ్గి బ్రౌన్ కలర్ వచ్చేదాకా చూసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోద్దండి కర్రీ ఇది. ఈ గోరుచిక్కుడుకాయలు ఫ్రై కూడా చేసుకోవచ్చు, అది ఒకరోజు పెడతాను. కాకపోతే ఎక్కువ ఇలాగా మనం ఇగుర్లు చేసుకుంటే ఏంటంటే అంతంత మాత్రంగా ఉండే పోషకాలు ఫ్రైలు చేయడం వల్ల పోతున్నాయి. మామూలుగానే ఇప్పుడున్న మందులతో పండించే పంటలు అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. ఇంకా దానికి తోడు మనం ఎక్కువ ఫ్రైలు చేస్తే ఉన్న ఉన్న పోషకాలు కూడా పోతాయి అన్నమాట. అందుకని అప్పుడప్పుడు ఇగుర్లు కూడా చేసుకోవాలి. ఫ్రైలు ఎంత తక్కువ తింటే అంత ఆరోగ్యానికి మంచిదండి. నేను చెప్తున్నానని కాదు, డాక్టర్లు పదే పదే చెప్తుంటారు ఫ్రైలు తగ్గించండి, ఆయిల్ తగ్గించండి అని. అందుకని మనం ఆయిల్ తక్కువ వాడాలంటే ఎప్పుడప్పుడు మనం ఇలా ఇగురు పెట్టుకోవాలి. ఇవండి గోరుచిక్కుడుకాయలు ముందు ఉడకబెట్టేసుకున్నానండి. ఒక పొంగు వచ్చేదాకా, బాగా కాదు, ఒక పొంగు వచ్చే వరకు ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా. అవి వేసేసుకుని తిప్పేసుకుని మూత పెట్టేసా. ఇవిగోండి పల్లీలు ముందు వేపేసుకుని చల్లార పెట్టుకుని పొడి పెట్టేసాను. ఇవి మనం పక్కన పెట్టుకున్న తర్వాత ఇవి మగ్గాలండి. బాగా మగ్గి చిటికెడు పసుపు, కారం వేసుకుని చక్కగా నీట్గా మొత్తం ముక్కకు పట్టేలా తిప్పుకోవాలి. కారం అయితే మంచిగా కలర్ఫుల్గా ఉంది కదా, అది మా సొంతదేనండి, బయట కొన్నది కాదు. మిరగాయలు కొని ఆడించుకొని పెట్టుకుంటాము ఆరు నెలలకు సరిపడగా. సంవత్సరానికి సరిపడగా అయితే పెట్టను, ఎందుకంటే పాడైపోతుంది. ఇప్పుడున్న ఈ కల్తీ కాయల్లాగా అయిపోయింది కదా మొత్తం పరిస్థితి. అందుకని ఇదివరకులా మా చిన్నప్పుడులాగా వన్ ఇయర్ వరకు ఉండట్లేదు కారం. ఒక ఆరు నెలలు దాటిందంటే తెల్లగా అయిపోతుంది, పైగా మళ్ళీ పురుగు పట్టేస్తుంది. అందు గురించి ఆరు నెలలకు సరిపడగానే వాడుతున్నాం మేము. ఇదే కారం అది వేసేసుకుని తిప్పేసుకున్నాను. సాల్ట్ కూడా మనం తగినంత తీసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం సరిపడగా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుని ఒక పది నిమిషాలు లేదంటే ఐదు నిమిషాలు మన కర్రీ ఎంత వండుతున్నామన్నది చూసుకుని దానికి సరిపడగా వాటర్ పోసుకుని ఇలా మొత్తం కలిసేలా తిప్పుకొని మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు అయ్యాక మళ్ళీ ఒకసారి చూసుకుని కలుపుకుంటే సరిపోతుంది. నాకైతే దగ్గరకు వచ్చేసింది కర్రీ. చాలా ఈజీ అండి ఇది కర్రీ, సింపుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పల్లీల పౌడర్ వేయడం వల్ల మనకి గ్రేవీ ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది అన్నమాట. ఇవి మనం ముందు పోసిన వాటర్ అంతా దగ్గరికి అయిపోవాలండి. దగ్గరికి అయిపోయిన తర్వాత మనం ఈ పల్లీల పౌడర్ అయితే ఏది ఉందో అది తీసుకుని వేసేసుకోవాలి. ఏంటి ఈవిడ ఎక్కువ వీడియోల్లో పల్లీల పౌడరే చూపిస్తుంది పల్లీలు అని అంటే, ఇగుర్లకి కొన్ని కొన్ని వాటికి ఇలాగా పల్లీల పౌడర్ వేసుకుంటే టేస్ట్ ఉంటుంది, గ్రేవీలా కూడా ఉంటుందండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఇది మరీ దగ్గరికి అయిపోకూడదండి, గట్టిగా రాకూడదు, కొంచెం గరిటె జారేలాగా ఉండాలి కర్రీ. ఎందుకంటే చల్లారిన తర్వాత గట్టి పడిపోతుంది. అందు గురించి కొంచెం పలచగా కొంచెం గరిటె ఇలాగా కదిలేలాగా వేసుకుంటే సరిపోద్ది. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో కర్రీ. ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి మర్చిపోకుండా. నచ్చితే లైక్ చేయండి. ఎలాంటి వీడియోలు ఇంకా చేయాలా చేయాలని అనుకుంటున్నా, మీ ప్రోత్సాహం ఉంటే ప్రోత్సాహం ఇస్తారనుకుంటున్నాను కూడా. ఇంతకీ కర్రీ ఎలా ఉంది ఏంటి కర్రీ ఎలా ఉంది ఏంటి అని మర్చిపోయి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సరేనండి, ఉంటాను మరి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ప్లీజ్. ఉంటానండి, బాయ్.